విశాఖలోని పెందుర్తి వద్ద గల ప్రైవేట్ నర్సింగ్ హాస్టల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు చికిత్స కోసం హాస్పిటల్కి తరలించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది పెందుర్తిలో ఇందిరా నర్సింగ్ విద్యార్థులు అస్వస్థత పెందుర్తిలో ఇందిరా స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కావడంతో అస్వస్థతకు గురియ్యారు నిన్న రాత్రి ఫేర్వెల్ పార్టీ జరిగిన అనంతరం పది మంది విద్యార్థులకు వాంతులు విరేచనాలతో అస్వస్థతకు గురయ్యారు పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం నిమిత్తం చేర్చారు అయితే ఐదుగురు విద్యార్థులకు వైద్యం అందించి పంపించారు గానీ మిగతా ఐదుగురిలో ఒక విద్యార్థిని బనుగుల మాధవి అనే విద్యార్థిని పరిస్థితి విషమంగా మారడంతో హుటాహుటిన ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు వైద్యాధికారిని అరుణ మాట్లాడుతూ అక్కడ వాటర్ పొల్యూషన్ వల్ల గానీ నిన్న తిన్న చికెన్ బిర్యానీ వల్ల గానీ ఫుడ్ పాయిజన్ అయ్యి ఉండొచ్చు కానీ అస్వస్థతకు గురైన బాలిక

ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్ని ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయి డెలివరీ అన్ని కొంచెం డౌన్ అవ్వడం వల్ల కేజీఎల్స్కి రిఫర్ చేస్తాం వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను నా ఏదో ఫేవరెట్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇది జరిగినట్టు తెలుస్తుంది హెయిర్ అఫీషియల్స్కి డిసెక్స్ సార్కి డిఎంహెచ్ఆర్ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సారా ఇద్దరు కూడా వచ్చి చూసారు డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎపిడెమిక్ టీం కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అనేది కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా ఇది స్కూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీస్ పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్ గానే ఉన్నారు అంటే హాస్టల్ వాటర్ అని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా పంపిస్తుందో అది కొంచెం కంటామినేట్ అయిందని కూడా చెప్పారు దానివల్ల కూడా అవ్వచ్చు నిన్న పాటు ఈ ఫుడ్ కండమినేషన్ కూడా అంటే బర్డ్ ఉంది అన్నారు కదా చికెన్ తిండం అన్నది కదా రావచ్చు అదే కూడా చెప్పలేమండి అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు